భారతదేశంలో ఎన్నికల్లోకి వచ్చే పార్టీలు తమ విదేశాంగ విధానాన్ని, ఆర్థిక విధానాన్ని ఇలాంటివి ప్రకటించడం ఉండదు. ఆ ఎన్నికలు వచ్చిన సమయంలో వాళ్ళు ప్రజల్లో ఉండే భావోద్వేగాలను ఆసరా చేసుకుని, లేదా వాళ్ళ యొక్క ఉచిత తాయిలాలు ఆసరా చేసుకుని, ఇట్లాంటివి ఆసరా చేసుకుని ముందుకెళ్తారు. కానీ ఒక స్పష్టమైన విధానం అనేది పార్టీల దగ్గర మనకు కనిపించదు. అధికారంలోకి వచ్చినాక ఆయా సందర్భాలను బట్టి, ప్రజల అభిప్రాయాలను బట్టి ముందుకెళ్తా ఉంటారు, వాళ్ళ యొక్క ఓట్ల యొక్క ప్రయోజనాలను బట్టి. కానీ అమెరికా ఎన్నికల్లో అలా ఉండదు. ఎవరైతే పార్టీ అభ్యర్థిగా అక్కడ ముందుకు వస్తున్నారో వాళ్ళు రేపు అధికారంలోకి వచ్చినాక ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు, ఎలాంటి విధి విధానాలు పాటిస్తారు, ఎలాంటి విదేశాంగ విధానం అనుసరిస్తారు అనే దాని మీద మీడియాలో పెద్ద చర్చ జరుగుతుంది, డిబేట్లు జరుగుతాయి, అవన్నీ కూడా ప్రజల్లో చర్చ జరుగుతుంది. ఇవన్నీ జరిగినాకే అతను అభ్యర్థిగా ముందుకు వస్తాడు, ప్రజలు అతన్ని ఆదరిస్తారు. ఇప్పుడు భారతీయ మూలాలున్న Vivek ramaswamy అమెరికా ప్రెసిడెంట్ పోటీలో ఉన్నారు. ఆయన తన అధికారంలోకి వస్తే ఏం చేస్తారనే దాని మీద కొన్ని విధి విధానాలు ఆయన చెప్పారు. 75% స్థానికులకే ఉద్యోగాలు అంటున్నాడు ఆయన. అదేవిధంగా FBI అక్కడ ఇంటెలిజెన్స్ ఏజెన్సీని పూర్తిగా రద్దు చేస్తాను. రష్యా ఉక్రెయిన్ ఆక్రమించుకుంటే తనకేం అభ్యంతరం లేదు, అయితే చైనా తైవాన్ ఆక్రమించుకునే విషయంలో తాము వ్యతిరేకిస్తున్నాం కనుక తమకు సహకరించాలి. ఇలా తైవాన్ విషయంలో మాకు సహకరిస్తే ఉక్రెయిన్ ఆక్రమించుకోవడానికి మేము అంగీకరిస్తాం. అదేవిధంగా చైనాను నియంత్రించడానికి భారత్కి మేము సహకరిస్తాం. ఇది ఆయన తన విధానాలు ప్రకటించింది.